సంబంధించిన ఈ యొక్క ఎక్సైజ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా దళితుడిని పెట్టి ఈ యొక్క శాఖను నిర్వహించడం, మద్యం పైన అప్పులు తెచ్చే రోజులు ఈ రోజు మనం గమనిస్తున్నాం. ఇక మహిళలకైతే ఎక్కడ కూడా దిశ దశ చట్టాలు ఏమీ లేవు. ఎక్కడ చూసినా గానీ అఘాత్యాలు, ఎక్కడ చూసినా గానీ అన్యాయాలు, 1,00,000 మంది పైగా మహిళలపై దాడులు. ఇక ఏ విధంగా ఇక అమరావతిని చూస్తే కొల్లగొట్టారు, పోలవరం అంటే అడ్రస్సే లేదు. ఈ విధంగా జరుగుతున్న ఈ యొక్క అప్పుల ఆంధ్రప్రదేశ్, అంతేకాకుండా అంధకార ఆంధ్రప్రదేశ్ అంటే మీకు అందరికీ తెలుసు కరెంటు బిల్లులు ఏ విధంగా మోతమవుతున్నాయో. అదే అంటారు, ఫ్యాన్ వేస్తే కరెంటు బిల్లు కాదమ్మా, మీరందరూ కూడా వైసీపీకి ఓటేస్తేనే ఈ కరెంటు బిల్లు పెరుగుతాయి, మీ అందరూ కూడా షాక్ కొట్టే మాదిరిగా కరెంటు 3 నుంచి 9 రెట్లు పెరిగింది. ఇలాంటి ఆంధ్రప్రదేశ్ ని కాపాడుకోవాలంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురు దేవతలు ఏ విధంగా కలిసి మరి దుష్టుల మీద మనము ఒక నరకాసురుడు అయితేనేంటి, రకరకాల ఈ యొక్క రాక్షసులు ఏ విధంగా వధించారో మీ అందరూ చూస్తారు. ఎందుకంటే ఎక్కడైతే అరాచకాలు జరుగుతున్నాయో దేవతలందరూ పోయి ఎవరికి మొరపెట్టుకుంటారు? దేవుళ్ళకు పెట్టు. ఆ విధంగా వాళ్ళందరూ ముగ్గురు వచ్చి ఏ విధంగా సంహారం చేశారో అదే మాదిరిగా ఈ రోజు మరి ఈ మూడు పార్టీలు కూటమిగా ఎన్డీఏ ఈ రోజు మరి మన ముందుకొచ్చి ఈ నెల 17th ఏ విధంగా చలో చిలకలూరిపేట అని జనగళం అని ఈ రోజు మరి మన ముందుకు వస్తున్న సందర్భంగా నేను చెప్తుంది ఒకటే, అందరూ అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రమే చూస్తారు అని. కాదండి, ఈ యొక్క సభని రాష్ట్రం కాదు దేశం మొత్తం కూడా కన్నులు ముందుగా చూసే మాదిరిగా ఈ ప్రధాన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఒక big visionary and powerful power star Pawan Kalyan గారు అండ్ మోడీ గారు, మీ అందరికీ తెలుసు ప్రజలకి ఏ విధంగా వాళ్ళు ముందుకొచ్చి మరి మేమున్నాము అని సహాయం చేస్తారో ప్రతి ఒక్క పథకాలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే మీకు ఇచ్చే రైతు భరోసా పథకంలో కూడా పిఎం కిసాన్ అనేది నొక్కేసి వైఎస్ఆర్ రైతు భరోసా అని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికి ఇచ్చారో చూడండి. వాళ్ళు ఇచ్చింది 6,500 అయితే పిఎం కిసాన్ 6,000. ఇదంతా నొక్కేసి మొత్తం తనే ఇచ్చిన మాదిరిగా 13,500 నేనే ఇచ్చానని చెప్పడం ఒకసారి గమనించాలి. ఎక్కడ చూసినా గానీ అరాచకం. కనుక ఈ అరాచక పాలనకి చరమగీతం పాడాలి అంటే రేపు రానున్న ఈ యొక్క నెల 17వ తారీఖున విజయ దుందుభి మోగిస్తారని మేనిఫెస్టో కూడా సూపర్ 6. మీ అందరికీ అసలు సిక్సర్ అంటే తెలుసా? క్రికెట్ ఆడుతున్నప్పుడు మన ఎవరైనా కానీ అందరూ కూడా ఉత్కంఠంగా చూసే షాట్ ఏదమ్మా? అది సిక్సర్. కానీ సూపర్ 6 అంటే ఏంటంటే మీరు కొట్టే బాల్ స్టేడియం కూడా దాటి ఎక్కడో పడుతుంది, అంటే అది కనిపించదు. ఆ విధంగా సూపర్ 6 ఈ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు మనకి ఇవ్వడం అనేది మీ అందరూ గమనించాలి. ఇక సూపర్ 6 పథకాలందరూ మీ అందరికీ తెలుసు. తల్లికి వందనం అయితేనేంటి, ఆడబిడ్డ నిధి అయితేనేంటి, తర్వాత ప్రజలందరూ కూడా సుజల స్రవంతి లాగా ఇంటింటికి కుళాయి, తర్వాత యువతకు ఉద్యోగాలు, రైతులకి ఏ విధంగా 20,000 పర్ ఇయర్ ఎలా ఇస్తున్నారు, ఈ పథకాలన్నీ కూడా మీ అందరి ముంగిళ్ళలో అవి ఆ పథకాల నవరత్నాలని చెప్పి ఎలాగ మోసం చేస్తారో జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాదిరిగా కాకుండా ఈ రోజు నవరత్నాలు మించిన పథకాలు మనకి రాబోతున్నాయి. కనుక అందరూ కూడా మేనిఫెస్టో అదిరింది. ఇక ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ చరిత్ర మారబోతుంది. ఈ మార్పుకి కారణం అందరూ ప్రజలందరూ కోరుకుంటున్న ఆంధ్రప్రదేశ్ కి మార్పు కావాలి, కావాలి అంటే బాబు should be back అనే మాదిరిగా ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని ఆశీర్వదిస్తూ ఈ రోజు మేమందరం కదలి వచ్చిన మాదిరిగా మీ అందరూ కూడా మరొక్కసారి అందరూ మీ యొక్క పెద్ద మనసుతో ఈ యొక్క కూటమిని ఆశీర్వదిస్తారని, మీ అందరూ కూడా అశేష ప్రజానీకం తరలి వచ్చి ఈ యొక్క సభను వీనుల విందుగా మీరు వీక్షిస్తారని మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ మీ డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి మరొకసారి ఆహ్వానాన్ని.
వర్ధిల్లాలి శ్రీదేవి గారి నాయకత్వం.